జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కొద్ది రోజులుగా పార్టీ కార్యకలాపాలకే పరిమితం అవుతున్నారు. కానీ ఎలాంటి సభలు లేక సైలెంట్గా ఉండడం చర్చనీయాంశంగా మారింది. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీతో జనసేన పొత్తు పెట్టుకున్నట్లు ఇదివరకే ప్రకటించారు. కానీ సీట్ల పంపకాలు మాత్రం ఇంకా జరగలేదు. ఇక దీనిపై మరింత సమాచారం మా రిపోర్టర్ ప్రసన్న అందిస్తారు.
అధినేత పవన్ కళ్యాణ్ కొన్ని రోజులుగా పార్టీ కార్యాలయానికి పరిమితమయ్యారు. జనరల్గా ఆయన ఉభయ గోదావరి జిల్లా పర్యటన తర్వాత జిల్లాలో ఎక్కువ పర్యటిస్తారని అనుకున్నారు. కానీ ప్రస్తుతం ఆయన పార్టీ కార్యాలయానికి పరిమితమైన పరిస్థితి మనకు కనిపిస్తుంది. కొన్ని జాయినింగ్స్కి మాత్రమే ఆయన పరిమితమయ్యారు. అంటే యాక్చువల్గా ఏంటంటే పవన్ కళ్యాణ్కి ఉభయ గోదావరి జిల్లా బాధ్యతలు, ఉభయ గోదావరిలో ఎక్కువగా పర్యటించడం, ఉభయ గోదావరి జిల్లాలో కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ ప్రాంతాల్లో పర్యటిస్తే ఉపయోగం ఉంటుందని చంద్రబాబు కూడా భావించారు. టీడీపీ జనసేన పొత్తులో ఎక్కువగా ఇదే అంశం చర్చకు వచ్చింది, కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉండే ప్రాంతంతో అక్కడ ఉండాలని. కానీ ప్రస్తుతం పవన్ కళ్యాణ్ జాయినింగ్స్ మీద కొన్నింటి మీద దృష్టి పెట్టిన పరిస్థితి. నిన్న కూడా కొణతాల ఇతర సినిమా రంగానికి సంబంధించిన పృథ్వీ, జానీ మాస్టర్ వీళ్ళు జాయిన్ అయ్యారు. అంటే ప్రధానంగా ఏంటంటే ఎన్నికలు దగ్గర పడే కొద్దీ కూడా పవన్ కళ్యాణ్ కొంత సైలెన్స్గా ఉండటం చర్చనీయాంశంగా మారిందని మనం చెప్పుకోవచ్చు. లాస్ట్ 2-3 వారాల క్రితం చూస్తే ఆయన ఎక్కువగా బహిరంగ సభలు రాష్ట్రంలో నిర్వహించారు. జగన్ ప్రభుత్వం మీద, జగన్ మీద విరుచుకుపడిన పరిస్థితి. పొత్తు కుదిరి సీట్ల సర్దుబాటు జరుగుతున్న టైంలో పవన్ మీటింగ్కి అటెండ్ అవ్వకుండా సైలెంట్గా ఉండటం కూడా చర్చనీయాంశంగా మారుతుంది. టీడీపీ జనసేన సీట్ల సర్దుబాటు గురించి కూడా ఇంకా ఎలాంటి క్లారిటీ రాలేదు. జనసేన నుంచి ఒక 60 సీట్లు అడుగుతున్నట్టుగా తెలుస్తుంది, 50 నుంచి 60. మరి 50 నుంచి 60 సీట్లు జనసేనకి ఇవ్వడానికి అటు టీడీపీ ఒప్పుకుంటుందా లేదా అనేది చూడాలి. మరోవైపు బీజేపీతో పొత్తుకు సంబంధించి కూడా ప్రస్తుతం అస్పష్ట వైఖరి ఉంది. బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి పోటీ చేస్తాయా లేదా అనే దాని మీద ఇంకా ఎలాంటి క్లారిటీ రాలేదు. దీంతో జనసేన సైలెన్స్ కూడా దానికి ప్రధాన కారణంగా కనిపిస్తుంది. ఎందుకంటే జనసేన బీజేపీతో పొత్తు తప్పనిసరిగా ఉండాలి అని కోరుకుంటుంది. బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి ముగ్గురు ఎన్నికలకు వెళ్ళాలి అని కోరుకుంటూ ఉన్న పరిస్థితి ప్రస్తుతం మనకు కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా ఆ విషయంలో ఎలాంటి క్లారిటీ రాకపోవడంతో పవన్ కళ్యాణ్ కూడా ప్రస్తుతం కొంచెం దూకుడు తగ్గించారు. బీజేపీతో కలిసి ఎన్నికలకు వెళ్తే కనుక ఆ టైంలో సభలు సమావేశాలు పెట్టుకోవచ్చని తెలుస్తుంది. ఎందుకంటే పవన్ చాలా అగ్రెసివ్గా మీటింగ్స్ అటెండ్ అయినప్పటికీ ఇప్పటికీ పరిస్థితి కొంత తేడా వచ్చింది. ఒక 3-4 వారాల నుంచి ఆయన పార్టీ కార్యాలయానికి లేకపోతే హైదరాబాద్కి పరిమితం అవుతున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. కాబట్టి రాబోయే రోజుల్లో అన్నా అంటే వచ్చే వారం కానీ ఆ పై వారం కానీ పవన్ దూకుడుగా ముందుకెళ్ళే పరిస్థితి ఉంటుందా, లేకపోతే ఈ సీట్ల సర్దుబాటు విషయానికి సంబంధించి ఏమైనా సైలెంట్గా మారతారనే చర్చ కూడా ప్రస్తుతం జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అగ్రెసివ్ మీటింగ్స్, అగ్రెసివ్ కామెంట్స్ నుంచి ఆయన ఒకేసారి సైలెంట్గా మారడం కూడా రాజకీయంగా కొంత చర్చనీయాంశానికి దారితీసింది. ఇది ఓవరాల్గా పవన్ సైలెన్స్కి సంబంధించిన పరిస్థితి.